మొన్న ఫోటో పంపించారు పేపర్కి వేశారు.
శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో సంక్రాంతి సందర్భంగా ఈ రోజున మొదటి రోజున భోగి పండగ సందర్భంగా సాయంత్రం మహాలక్ష్మి పూజ జరుపుకొని చిన్నారులకు రేగుపండ్లు కోయడం జరిగింది. రేగుపండ్లు కోయడం చేత నరనారాయణుని అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఆయురారోగ్యాలు, నరదృష్టిలో దోషాలు, అలాగే జాతకరీత్యా ఉన్నటువంటి గ్రహ సంబంధ దోషాలు తొలగిపోయి ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలతో తులుతూగుతూ ఉంటారని ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహము, వెంకటేశ్వరి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అందరికీ నంద్యాల పట్టణ ప్రజలందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి సందర్భంగా బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మంటపంలో భోగి పండ్ల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈరోజు దాదాపు ఇరవై మంది పిల్లలు ఈరోజు ఆ భోగి పండ్లు వేసుకొని వారి చిరంజీవులుగా వారి జీవితాలు ఆనందంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క భోగి పండ్ల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.